హాయ్ గైస్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back again to my YouTube channel. ఇంకో కొత్త వీడియో అన్నమాట. ఏంటి ఈ ఫెస్టివల్స్ వచ్చినప్పుడే back to back videos post చేయడానికి పాసిబిలిటీ వస్తుంది. సో రీసెంట్గా పోస్ట్ చేసిన వరలక్ష్మి వ్రతం వీడియోకి కూడా చాలా మంచిగా కమెంట్లు పెట్టారు. I was very happy. So ఇంకో ఫెస్టివల్ కూడా నేను దగ్గరలో ఉందని చెప్పేసి ఆల్రెడీ ఆ వీడియోలోనే, వినాయక చవితి వన్ ఆఫ్ the మాకు మా ఇంట్లో వాళ్ళకి one of the biggest festivals అన్నమాట. మేము సెలబ్రేట్ చేసుకునే దాంతో, అది కూడా ఇంట్లో దేవుణ్ణి తీసుకొని వచ్చి పెట్టి three days three days five days అట్లా పెడతామన్నమాట. నార్మల్గా చిన్నప్పటి నుంచినే, నాకు ఊహ తెలిసినప్పటి నుంచినే మా అమ్మమ్మ వాళ్ళు చిన్న వినాయకుడిని తీసుకొని వచ్చి ఇంట్లో పెట్టి బుక్స్కి పూజ చేసి ఇట్లా ఎవ్రీ ఇయర్ మాకు అలవాటు అన్నమాట. ఇక్కడికి వచ్చినాక కూడా, అంటే మేము చిన్నప్పుడు వచ్చేసి మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లోనే ఉండి చదువుకునే వాళ్ళం. సో అక్కడ మా అమ్మమ్మ అమ్మమ్మ వాళ్ళు తీసుకొని వచ్చేవాళ్ళు వినాయకుడి బొమ్మను. ఇక్కడికి వచ్చేసిన తర్వాత మా నాన్న కానీ లేకపోతే మేము కానీ ఇట్లా తీసుకొని వచ్చి ఇంట్లోనే డెకరేట్ చేసి బాగా మంచిగా సెలబ్రేట్ చేసుకుంటాం అన్నమాట. సో యాక్చువల్గా లాస్ట్ టైం వచ్చేసి చూస్తే సెప్టెంబర్ సెవెంత్ ఏమో వచ్చింది వినాయక చవితి. ఈసారి ఆగస్ట్ ట్వంటీ సెవెన్ చాలా త్వరగా వచ్చేసింది అనుకుంటా. బట్ యా, వరలక్ష్మి వ్రతం మేము అనుకున్న దానికంటే చాలా బాగా జరిగింది. వినాయక చవితి నార్మల్గానే మంచిగా సెలబ్రేట్ చేసాం అనమాట. సో నాకు కొన్ని థాట్స్ ఉన్నాయి, ఎట్లా డెకరేట్ చేయాలి దేవుణ్ణి, బ్యాక్గ్రౌండ్ ఎట్లా డెకరేట్ చేయాలని. బ్యాక్డ్రాప్ వాటికి సెటప్ ఆల్రెడీ నాకు లలిత డాల్స్ వాళ్ళ దగ్గర నుంచి వచ్చేసింది. సో అది చూపిస్తా. మ్యాక్సిమం రేపే ఫెస్టివల్. ఇప్పుడు వెళ్ళి ఏంటంటే దేవుడి విగ్రహం అంటే బొమ్మను తీసుకోవాలన్నమాట. ఈసారి పెద్దగా ఏం తీసుకోవట్లే, కొంచెం చిన్నగానే తీసుకుందాం, మంచిగా ఉండేది అనేసి అనుకుంటా ఉన్నాం. సో చూడాలి, ఇప్పుడు వెళ్ళేసి అయితే కొంచెం షాపింగ్ ఉంది మన యూనిక్ కలెక్షన్స్లో. ఆల్రెడీ తారకన్నకి చెప్పానన్నమాట, మొన్న స్టేటస్లో పెట్టినప్పుడు నేను చెప్పా ఇట్లా కావాలనేసి. చాలా అప్గ్రేడ్ అయిపోతుంది యూనిక్ కలెక్షన్స్ కూడా, మంచి మంచి కలెక్షన్స్ తను ఆఫర్స్ ఇవ్వడం వీకెండ్స్లో ఆన్లైన్ కస్టమర్స్కి. అండ్ ఇప్పుడు షూస్, స్లిప్పర్స్ ఇవన్నీ కూడా చాలా వరకు డిఫరెంట్ డిఫరెంట్గా తీసుకొని వచ్చి పెట్టాడు. I'm so happy. So చూద్దాం, ఇప్పుడు వెళ్ళేసి ఫస్ట్ దేవుణ్ణి తీసుకునేసిన తర్వాత షాపింగ్ చేసుకోవాలి. ఎందుకంటే ఈరోజు మళ్ళీ నాకు ఇంకా ఆఫీస్ కూడా ఉంది, రేపటి నుంచి నేను లీవ్ తీసుకున్నా కాబట్టి. సో వెళ్ళి యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ మొత్తం కంప్లీట్ చేసుకునేసి వచ్చేస్తాం. చూద్దాం ఎట్లా డే మొత్తం ఎట్లా గడుస్తుంది, ఆ తర్వాత డెకరేషన్స్, నైట్ డెకరేషన్స్ ఎట్లా, ఇవన్నీ అప్కమింగ్ చూడొచ్చు. But in case as usual మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్టయితే డెఫినెట్గా మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Now let's get into the video. So ప్రతి ఇయర్ ఏంటంటే ఆ వినాయకుడిని పెడతారన్నమాట, అక్కడ గుడి ముందర పెడతారు. లాస్ట్ టైం అక్కడ పెట్టేవాళ్ళు, బట్ ఈసారి అక్కడ అక్కడ అమ్మవారి శూలం అవంతా ఉన్నాయి కదా, సో ఇక్కడ సెట్ చేస్తా అన్నారన్నమాట పిల్లకాయలు. సో అక్కడ పెడతారు వినాయకుడిని ఈసారి. మొత్తం రెడీ చేస్తా అన్నారు ఆల్రెడీ. యాక్చువల్గా ఏంటంటే అక్కడ వినాయకుడిని తీసుకొచ్చేసారన్నమాట, అది హడావిడి అక్కడ.
హలో గైస్, సో ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఏ ఆటంకాలు లేకుండా ఆ వినాయకుడు ఆశీస్సులు ఎప్పుడు మీ మీద, నా మీద, అందరి మీద ఉండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా. ఇప్పుడు వెళ్ళి దేవుని రెడీ చేయాలన్నమాట. యాక్చువల్గా మధ్యాహ్నం వరకు ఏమో టైం బాగాలేదు ఆ పూజ చేయడానికి అన్నారు. సో ప్రస్తుతానికి ఏంటంటే మనం వెళ్ళేసి మొత్తం అన్నీ సెట్ చేసి పెట్టేద్దాం. అంటే ఆ డెకరేషన్ అవంతా నాకు ఒక థాట్ ఉందన్నమాట. నేను చూపిస్తాను, చెప్పడం కంటే మీకు నేను డెకరేట్ చేసినప్పుడు చూపిస్తే I hope బాగా వస్తుంది అవుట్పుట్ అనేసి అనుకుంటా ఉన్నా. సో నేనైతే రెడీ అయిపోయాను అనమాట. యాక్చువల్గా పంచ కట్టుకున్నా. సో పూజలో కూర్చునేటప్పుడు పంచ కట్టుకుందాం అంటే ఇందాక గెట్ రెడీ వీడియో చేశాను అనమాట, అందుకనేసి కట్టుకున్నా. బట్ పంచ వేసుకొని డెకరేట్ చేసేటప్పుడు అంత కంఫర్టబుల్గా ఉండదు. సో ప్రస్తుతానికి ఏ షార్ట్ లేకపోతే ప్యాంట్ వేసుకునేసి తర్వాత పూజ చేసేటప్పుడు పంచ కట్టుకుందాం. మంచి మంచి ఫోటోలు అవన్నీ తీసుకోవాలి కాబట్టి. సో యాక్చువల్గా కొంచెం కోల్డ్ అయింది, నేను ఇంటికి వచ్చినప్పుడల్లా నాకు ఇది అవుతూ ఉంటుంది అన్నమాట నార్మల్గా. అంటే వాటర్ చేంజ్ అవ్వడం, అది కాకుండా మొన్న వరలక్ష్మి వ్రతం రోజు చల్లనీళ్ళలో స్నానం చేసుకున్నా, సో అది ఎఫెక్ట్ అయింది. అందుకనేసి కొంచెం వాయిస్ డిఫరెంట్గా ఉండి <clears throat> గొంతులో గరగర అని ఉందన్నమాట. ఏం బ్లాక్ చేయకుండా ఫస్ట్ వెళ్ళేసి డెకరేషన్ చేద్దాం. ఆల్రెడీ చాలా లేట్ అయిపోయింది. నేను డెకరేట్ చేయడానికి అట్లీస్ట్ ఎట్లా లేకపోయినా ఒక forty five to one forty five minutes to one hour అన్న తీసుకుంటాం. సో ప్రస్తుతానికి వెళ్ళి మొత్తం దేవుణ్ణి సెట్ చేసేస్తాం.
ఈ స్టాండ్ వచ్చేసరికి ఇంకొంచెం పెద్దగా ఉంటే ఇంకా బాగుండేది. అండ్ మాకేంటంటే హాల్లో దేవుడి రూమ్కి, ఆ తర్వాత లెఫ్ట్ సైడ్ ఉన్న బెడ్రూమ్కి స్పేస్ కొంచెం తక్కువ అన్నమాట. సో విడ్త్ ఎక్కువ పెట్టినా కానీ లేకపోతే పూజ రూమ్ కవర్ అయిపోతుంది, లేకపోతే ఇటు సైడ్ బెడ్రూమ్లోకి వెళ్ళడానికి ఎక్కువ స్పేస్ ఉండదు అన్నమాట. లెంత్ వచ్చేసి ఎందుకంటే ఈ క్లాత్ వచ్చేసి ఏవైతే లలిత డాల్స్ వాళ్ళు పంపించారో అది చాలా లెంత్ ఉన్నింది. సో ఇంకొంచెం లెంత్ ఉంటే ఇంకా బాగా కింద కనిపించేదేమో. బట్ చాలా వరకు ఈసారి లైక్ లాస్ట్ టైం వరలక్ష్మి వ్రతంకి అయితే మా నాన్న హెల్ప్ చేశారన్నమాట నాకు సెట్ చేయడానికి. బట్ ఈసారి అయితే నేను ఒక్కడనే సెట్ చేశా మొత్తం ఇది మొత్తం. అండ్ యాజ్ యూజువల్ నా దగ్గర కొన్ని డెకరేటివ్ ఐటమ్స్ ఉన్నాయి, ఆ ఫ్లవర్స్ అవన్నీ లాస్ట్ టైం తీసుకొచ్చినవి, వాటిని అన్నీ యూస్ చేసి ఇలా పెట్టాను అన్నమాట. నా థాట్ వచ్చేసి కంప్లీట్గా డిఫరెంట్. నేను చిన్న ఉయ్యాలలాగా అటు సైడ్ ఇటు సైడ్ దారం కట్టేసి మధ్యలో ఒక బుట్టలాగా పెట్టేద్దాం అనుకున్నా. బట్ అదేంటంటే వినాయకుడు కొంచెం పెద్దగా ఉన్నారన్నమాట, ఆ బుట్టలో పట్టలేదు. సో మళ్ళీ ఎక్కడైనా ఆ దారం తాడు తెగిపోతే మళ్ళీ బాగుండదు అన్న అనేసి ఇది మా అమ్మ చెప్పింది అన్నమాట. ఇది కలిశం పీట ఉంటుంది కదా, ఆ కలిశం పీట మీద పెట్టేద్దాంలే బాగుంటుంది అనేసి. సో మా వినాయకుడిని చూస్తారా, నేను నిన్న తీసుకో చెప్పా కదా నేను లైక్ వినాయకుడిని తీసుకొచ్చేకి వెళ్తానని, తీసుకొచ్చి పెట్టేశామన్నమాట. మేము ఇంకా పూజ కొంతసేపట్లో చేసామన్నప్పుడు మాత్రమే వినాయకుడి ఫేస్ని తీస్తామన్నమాట. అప్పటి వరకు ఫుల్ కవరింగ్లోనే ఉంటుంది. నాకెందుకో ఈసారి అంటే లాస్ట్ టైం ఫుల్ కలర్ఫుల్ కలర్ఫుల్గా ఉండే వినాయకుడిని తీసుకున్నాను అన్నమాట.
లాస్ట్ వినాయక రోజు వినాయక చవితి రోజే వచ్చాను. ఇంకా ఎక్కడ చూసినా కానీ నాకు అంటే కొంచెం సాటిస్ఫాక్షన్ అనేది ఉండాలి కదా మనకు కూడా. బట్ ఈసారి కొంచెం ముందు రోజే వెళ్ళడం వల్ల నాకు నచ్చినట్టుగా మరీ హడావిడి ఎక్కువ కలర్స్ లేకుండా ఉండే వినాయకుడిని తీసుకున్నాను. మా ఇంట్లో ఇంకా ఏ ఫెస్టివల్స్ వచ్చినా కానీ పెద్ద పెద్దగా సెలబ్రేట్ చేయమన్నమాట, ఒక వినాయక చవితి తప్ప. బట్ ఈసారి ఇంకా వరలక్ష్మి వ్రతము బాగా జరిగింది, ఆ దేవుడి దయ వల్ల వినాయక చవితి కూడా చాలా బాగా జరిగింది అన్నమాట. అంటే డెకరేషన్ ఏదన్నా మన చెయ్యి ఉంటేనే అన్నమాట. ఇంట్లో వాళ్ళ డెకరేషన్లో అస్సలు ఇన్వాల్వ్ అవ్వరు. డెకరేషన్ మొత్తం నా రెస్పాన్సిబిలిటీ అన్నమాట. వంటలన్నీ మా అమ్మ రెస్పాన్సిబిలిటీ.
హాయ్ గైస్, లిటరలీ నేను హాఫ్ అన్ అవర్ లేకపోతే వన్ అవర్ అనుకున్నా, త్రీ అవర్స్ రెడీ చేసా తెలుసా. ఫైనల్గా అవుట్పుట్ వచ్చేసి ఇది. నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఫ్లిప్ చేసి చూపిస్తాను మీకు, ఆగండి.
ఈసారి నా వీడియోగ్రాఫర్ వచ్చేసి మా అమ్మ అన్నమాట. లాస్ట్ టైం నా తమ్ముడు తీశాడు వీడియో. అంటే మధ్య మధ్యలో క్లిప్స్ ఏదైతే నేను లేకుండా ఉంటానో అది మ్యాక్సిమం నేనే రికార్డ్ చేసుకునేస్తా. బట్ ఇంకా ఎవరు లేరు కాబట్టి మా అమ్మ <laughs> రికార్డ్ చేశారు. అప్పటికే యాక్చువల్గా చాలా లేట్ అయిపోయింది అన్నమాట. ఎందుకంటే ఆ రోజు టైం ఏదో బాగాలేదన్నారు. మధ్యాహ్నం ఏదో టూ టూ తర్వాతే అనుకుంటా, టూ తర్వాత వన్ థర్టీ తర్వాత ఏదోనే పూజ చేయాలనేసి అన్నారు. ఎక్కడ కానీ లేదా early morning five five thirty లోపల చేసేయాలన్నారు. అప్పటికి ఇంకా లేవడమే మనం లేట్, ఇంకా మళ్ళీ డెకరేషన్లో అవన్నీ చేస్తే లేట్ అయిపోతుందనేసి ఆరామ్సే మెల్లిగా ఫస్ట్ మొత్తం డెకరేట్ చేసేసి మా నాన్న దగ్గర కూడా ఏవైతే కావాలో అంటే అరటి మొక్కలు కానీ లేకపోతే ఆకులు, అంటే దానిమ్మ ఆకులు ఇవన్నీ పెడతాం కదా దేవుడి దగ్గర. సో అవన్నీ తీసుకొని రమ్మని చెప్పి మొత్తం నీట్గా హడావిడి లేకుండా మొత్తం డెకరేట్ చేసిన తర్వాతే మేము మెల్లిగా పూజ చేసుకున్నాం అన్నమాట. సో మా అమ్మ యాజ్ యూజువల్ మా అమ్మకి ఫస్ట్ ప్రైమ్ ఇంపార్టెన్స్ వచ్చేసి పూజ రూమ్, తర్వాతే డెకరేట్ చేసిన దగ్గర దేవుడికి పూజ చేస్తారు. ఇంకా మా నాన్నమ్మ కూడా ఆ రోజు వచ్చారన్నమాట. సో అట్లా అందరూ ఇంకా ఉండేసి పూజ చేసుకొని దాని తర్వాత తిన్నామంట. యాక్చువల్గా మేము పొద్దున్నుంచి ఏం తినం, ఆ తర్వాత పూజ అయిపోయిన తర్వాతే ఇంక అందరం తిన్నామన్నమాట. నాకైతే ఈసారి చాలా మంచిగా కుదిరినట్టు అనిపించింది దేవుడి డెకరేషన్. అంటే నే నేను ఒకలాగా అనుకున్నాను, అది అవ్వలేదు. బట్ స్టిల్ నాకు నచ్చినట్టే మళ్ళీ నేను చేసుకున్నాను అన్నమాట. ఏదైనా మనకు నచ్చితే నచ్చినట్టు చేసుకుంటేనే అది ఇంకో లెవెల్ సాటిస్ఫాక్షన్ ఉంటుంది. బట్ స్పెషల్ యాడ్ ఆన్ అన్నమాట లలిత డాల్స్ వాళ్ళకి, వాళ్ళు పంపించిన డెకరేటివ్ ఐటమ్స్ వల్ల ఇంకా కొంచెం చాలా బాగా గ్రాండ్గా కనిపించింది అన్నమాట. ఆ బ్యాక్గ్రౌండ్ క్లాత్ కానీ లేకపోతే ఆ డెకరేటివ్ ఐటమ్స్ కానీ అవన్నీ లేకుండా ఉండింటే ఇంకొంచెం చాలా లైట్గా కనిపించేది సింపుల్గా. బట్ దానివల్ల ఏమంటే చాలా గ్రాండ్గా కనిపించింది.
సో మార్నింగ్ వర్షం చూశారు కదా, డెకరేషన్ మొత్తం చేసింది. బట్ స్టిల్ మా అమ్మకి ఏంటంటే లైట్లు తల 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 అలా మెరవాలన్నమాట. లాస్ట్ టైం వరలక్ష్మి వ్రతం అప్పుడు కూడా అసలు లైట్స్ ఎక్కడ పెట్టినావు, బయట పూజ జరుగుతుంది, లైట్స్ ఎక్కడ పెట్టినావు, లైట్స్ వేయచ్చు కదా, ఫుల్ కలగా ఉంటుంది కదా చూడ్డానికి అలా ఇలా అని. ఇంకా ఆమె హ్యాపీనెస్ కోసం ఎందుకు కాదనాలనేసి ఉన్న లైట్స్ అన్నీ ఎత్తేసి వేసేసాను అన్నమాట. అంటే ఆ లైట్స్ ఆఫ్ చేస్తే ఇంకా కొంచెం బాగా కనిపిస్తుంది. చూపిస్తా, ఫ్లిప్ చేసి చూపిస్తాను మీకు. ఈ లైట్స్ అన్నీ నా దగ్గర ఎప్పటి నుంచో ఉన్నాయి ఆల్రెడీ. చాలాసార్లు గణేష్ చతుర్థికే తీసుకున్నాను అన్నమాట ఇవంతా. ఇందులో కొన్ని వచ్చేసి ఇది ఈ మ్యాక్సిమం నేను బెంగళూరులోనే తీసుకున్నాను అన్నమాట. ఆ ఆరెంజ్ కలర్ సింగిల్ లైట్స్ ఏవైతే ఉన్నాయో అది ప్లస్ ఇది, అండ్ ఇంకోటి వచ్చేసి నార్మల్గా ఇక్కడ వికోటలో తీసుకున్నా. ఏదో అలా వేసా. ఆ రెండు అయితే <laughs> వెనకాలకి వెళ్ళిపోయినాయి, కానీ వెనకాల హోల్డర్స్ ఇంకెక్కువ లేవు, అందుకనేసి దీన్ని ఇక్కడ తగిలేసా. ఇవి వెళ్ళేటప్పుడు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది అన్నమాట. But nice.
So ఇక్కడ వచ్చేసి నార్మల్గా ఆ గుడి ముందర పెట్టిన వినాయకుడు. ఇది వచ్చేసి పిల్లలే మొత్తం వాళ్ళే ఆర్గనైజ్ చేసి చందాలు కలెక్ట్ చేసి వాళ్ళే తీసుకొని వచ్చారు దేవుణ్ణి. డెకరేషన్ అంతా కూడా వాళ్ళే చేస్తారు, ఎవరిని పిలిపించరు, డెకరేషన్ వాళ్ళే చేస్తారు. ఖాళీ మొత్తం ఇంకంతా అయిపోయిన తర్వాత పంతుల్ని పిలిపించి పూజ చేపిస్తారు అంతే. బట్ నాకు ఈసారి చాలా బాగా నచ్చింది వీళ్ళు తీసుకొచ్చిన వినాయకుడు కూడా.
సో ఫైనలీ పూజ సక్సెస్ఫుల్గా చాలా బాగా, నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలే. అంటే ఆ బ్యాక్ డ్రాప్ వేసినప్పుడు నాకు వరలక్ష్మి వ్రతంది చాలా బాగా నచ్చింది అన్నమాట. ఈ బ్యాక్ డ్రాప్ వేసినప్పటికీ అది కొంచెం బ్యాక్ క్లాత్, తర్వాత ఫ్రంట్ ఫ్లవర్స్, అది ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ వేసినప్పటికీ అన్నీ ఒకేలాగున్నాయి ఎలా అనిపించింది. బట్ తర్వాత దానికి కాంట్రాస్ట్గా ఏదన్నా చేయాలని ఆలోచించిన వచ్చిన ఆలోచన వచ్చినప్పుడు నా దగ్గర ఆ స్టాండ్ ఉండింది కదా. సో నేనేమనుకున్నానంటే నా ప్లాన్ ఎలా ఉండిందంటే ఆ స్టాండ్ని పెట్టేసి నా దగ్గర లైక్ మా ఇంట్లో ఒక ఇది ఉందన్నమాట, ఫ్లవర్ బౌల్ లాగా, దానికి పక్కన హ్యాంగర్స్ ఉంటాయి కదా పట్టుకోవడానికి. సో వాటికి థ్రెడ్ కట్టేసి ఉయ్యాలలాగా పెడదాం అనుకున్నా. అలానే కట్టా ఫస్ట్. అలానే కట్టినప్పుడు అదేమైందంటే దేవుడి విగ్రహం ఉంది కదా తీసుకొని వచ్చింది వినాయకుడిది, సో అది తనతో సరిపోవట్లేదు అన్నమాట. ఆ బౌల్ బౌల్ కంటే వినాయకుడి విగ్రహం కొంచెం పెద్దగా ఉంది. అప్పటికి సెట్ చేద్దామనేసి నానా తిప్పలు పడినా, నాకు ఉయ్యాల కట్టనే కట్టాలి దానికి ఏదో అలా ఒక థాట్ ఉండింది. కిషోర్ ఒక వీడియో పంపించిన నాకు ఇన్స్టాగ్రామ్లో. సో నేను కూడా అలానే చేద్దాం అనుకున్నా, బట్ అది అవ్వలేదన్నమాట. అంటే వినాయకుడు కూడా కొంచెం బరువు బరువుగా ఉన్నిన్నారు విగ్రహం కూడా. సో అది బ్యాలెన్స్ చేస్తుందా లేదా, మళ్ళీ అంతా అయిన తర్వాత సడన్గా ఎక్కడైనా తెగిపోతే అమ్మో మళ్ళీ అంతే, ఇంకా నేను ఈ రోజంతా ఫీల్ అవు ఫీల్ అవుతూనే ఉండాల్సి వస్తుంది. సో ఇంకా అది అది వర్కౌట్ అవ్వలేదన్నమాట. ఇంకా మళ్ళీ మా అమ్మ ఆ పీట మీద పెట్టాను కదా, సో అది మా అమ్మ ఐడియా అన్నమాట. మా అమ్మ పీట తీసుకొని వచ్చి పీట మీద కావాలంటే పెట్టి చూడన్నారు. సో తర్వాత నేను అది పెట్టి పైన అవన్నీ సెట్ చేసిన తర్వాత అప్పుడు కొంచెం డిఫరెంట్ థాట్ వచ్చిందన్నమాట. ఆ డిఫరెంట్ థాట్ వచ్చి ఇంకా అలా ఎక్స్పెరిమెంట్ చేసి అలా సెట్ చేసి అలా పెట్టా. దేవుడు మాత్రం చాలా బాగా కనిపించారు. సో దేవుడిని ఎలా డెకరేట్ చేస్తానో మొత్తం మీరు ఆల్రెడీ చూసేశారు. మీకు ఎలా నచ్చింది నేను డెకరేట్ చేయడం అనేది నాతో కమెంట్లో చెప్పండి.
దేవుడు యాక్చువల్గా మా అమ్మ ఫుల్ పూలతో నింపేశారన్నమాట. నేనేమనుకున్నానంటే సింపుల్గా చేద్దామనేసి అనుకున్నా. బట్ మా నాన్న ఏమంటే చాలా పూలు తీసుకొచ్చేసరికి ఇప్పుడు ఆ పువ్వులు పెట్టలేదనుకో వాడిపోతాయి. ఆల్రెడీ ఇంకా కొన్ని తీసి ఫ్రిడ్జ్లో పెట్టారు, ఎందుకంటే వినాయకుడిని మేము త్రీ డేస్ పెట్టుకుంటాం అన్నమాట ఇంట్లో. సో త్రీ డేస్ తర్వాత అక్కడ మెయిన్ మా ఇంటి ముందర పెట్టారు కదా మెయిన్ పెద్ద వినాయకుడిని, అక్కడ తీసుకుపోయి పెట్టేస్తాం నిమజ్జనం చేసేటప్పుడు. సో మా అమ్మ ఇంకా పూలతో మొత్తం నింపేసినారన్నమాట. బట్ నేను అది కవర్ తీసినప్పుడు చూసారు కదా, దేవుడు నాకు చాలా బాగా నచ్చారనమాట. అక్కడ అన్ని కలర్ఫుల్ కలర్ఫుల్గా ఉన్నాయి నిన్న తీసుకునేటప్పుడు. బట్ నాకు ఎందుకు ఆ వైట్ కలర్ సటిల్గా చా చాలా బాగా అనిపించింది అనమాట నాకు ఆ వినాయక ఇప్పుడు మేము తీసుకొచ్చిన వినాయకుడిని. సో అందుకనేసి కిషోర్ ఇంకా కొంచెం పెద్ద వినాయకుడిని తీసుకోమన్నారు. బట్ నాకు ఇది చాలా బాగా నచ్చింది అనమాట, అందుకనేసి నాకు ఇదే కావాలని చెప్పి ఇదే తీసుకున్నా. బట్ మొత్తం అది సెటప్ చేసి ఆ రౌండ్లు మళ్ళీ మా నాన్నకి చెప్పా, ఇది ఏదో కొంచెం వెల్తీగా ఉంది అనేసి మా నాన్నకి ఆ దా దానిమ్మకాయ కొమ్మలు, ఆ తర్వాత నిమ్మకాయ అవి ముందర ముందర హ్యాంగ్ చేశాను కదా అవన్నీ తీసుకురమ్మని చెప్పి మళ్ళీ ఆ బంతి పువ్వులు అవంతా డెకరేట్ చేసిన తర్వాత తర్వాత లుక్ కంప్లీట్గా అయిపోయినట్టు అనిపించింది. అది కూడా ఎప్పుడు కంప్లీట్గా నాకు సాటిస్ఫాక్షన్ వచ్చిందంటే మా నాన్న అది అరటికాయ పిల్లలు పెట్టినాం కదా చిన్న చిన్న మొక్కలు, అవన్నీ పెట్టిన తర్వాత చాలా సూపర్ వచ్చేసింది. కిషోర్కి మళ్ళీ ఇది కూడా అదే నువ్వు లైట్గా చేస్తానన్నావు కదా డెకరేషన్, మళ్ళీ పువ్వులంతా వేసి ఫుల్ హంగామా చేసేసినావు కదా అన్నాడు. అలా అయిపోయింది అన్నమాట. ఇంకా డెకరేషన్ మనం ఎప్పుడు చేయం, పండగలదా చేస్తాం, ఇంకా పువ్వులు దేవుడికి పెట్టకపోతే ఇంకెవరికి పెడతారు అన్నట్టు ఇంకా అలా చేసేసా. ఫైనల్లీ నేనైతే ఫుల్ ఖుషి అన్నమాట. బట్ ఫుల్ ఆకలేసింది నిజంగా నాకు, ఎందుకంటే వన్ థర్టీ వరకు రాహుకాలం ఏదో ఉండింది పొద్దున్న నుంచి. ఈరోజు అందరూ చాలా వరకు లేట్గా చేసుకుని వన్ థర్టీ వరకు వెయిట్ చేసి రాహుకాలం అయిపోయిన తర్వాత పొద్దున్న నుంచి నేను ఉపవాసం అన్నమాట. నార్మల్గా వినాయక చవితికి అంతే అంతా అయిపోయి ఇప్పుడే కొంచెం తినేసి వచ్చిన. అదేదో పొద్దునుంచి తినకపోయినా కానీ ఫుల్ ఆకలి ఉండింది, బట్ చాలా కొద్దిగానే తిన్నా, అలా తినడానికి కూడా అవ్వలేదన్నమాట. But I'm very very happy. So I hope మీకు ఈ వీడియో చాలా బాగా నచ్చింది అనుకుంటా. సో మేమైతే వినాయక చవితి ఈసారి ఇలా చేసుకున్నాం. సో మీకు ఎలా అనిపించింది? I hope మీరు కూడా చాలా బాగా చే సెలబ్రేట్ చేసుకుంటారు అనుకుంటా. సో మీకు ఎలా అనిపించింది నాకు డెఫినెట్లీ నాతో కమెంట్లో షేర్ చేసుకోండి. అండ్ మీ మీకు ఎలా నచ్చింది ఈ వీడియో అవన్నీ కూడా చెప్పొచ్చు. ఇన్ కేస్ మీకు నచ్చినట్టయితే డెఫినెట్గా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అండ్ తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి, సో that Naveen ఏం వీడియోస్ పోస్ట్ చేసినా అవి మీకు వచ్చేస్తాయన్నమాట. మళ్ళీ నెక్స్ట్ ఏం వీడియో చేస్తానో తెలీదు. Until then take care guys, bye bye.